ఇందులో కమర్షియల్ అనే దానికి ఏంటంటే దీనికి మనమే బ్రాండ్ అవ్వాలి. మొదట మన సామాన్లు ఇవన్నీ వాడుతూ మిగతా మన దగ్గర ఉండే చుట్టుపక్కల ఫ్రెండ్స్కి ఇట్లాగే నేను స్టార్ట్ చేశానండి రవి గారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే చాలా వరకు ఏంటంటే మనకు ఒక బ్రాండ్ వాడు చెప్తే, లేకపోతే ఒక సినీ యాక్టర్ కానీ ఇంకెవరైనా పెద్దవాళ్ళు చెప్తే కానీ మనం అర్థం చేసుకునే స్థితికి వెళ్ళిపోయాం. అలా కాకుండా ఇది నాది, నేను స్వతసిద్ధంగా తయారు చేసుకున్నా, నా కోసం నా ఇంటి వాళ్ళ కోసం నేను అమ్ముతున్నా అనేసి అప్పుడు ఎప్పుడైతే అనుకుంటారో ఆటోమేటిక్గా బ్రాండ్ వెళ్ళిపోతుంది. ఇది నేను చాలా వరకు చేస్తున్నాను. ఎందుకు చేయాల్సిన పని ఎందుకు వచ్చింది? ఒకటి ఒకటి మనం మన మన తయారీ ఏదైతే ఉందో మన చేతి చేసుకుంటే దాని వాల్యూస్ పెరుగుతున్నాయి అనే ఉద్దేశంతో నేనేం చేస్తున్నా, నా ఇంటి వాళ్ళ కోసం నేను ఎలా తయారు చేసుకోవాలి, అలాగే విలువైనవి అండ్ నాణ్యత ఉండేవే ఇందులో ఆ సామాన్లు వేసాం. అప్పుడు ఏమవుతుంది, నా ఇంట్లో వాళ్ళు వాడతారు, నా ఫ్రెండ్స్ వాడతారు, అందులో కొంచెం యాడ్ చేసుకుంటూ కమర్షియల్గా మనం వెళ్ళొచ్చు. ఇది ఇందులో కమర్షియల్ సిస్టమ్ కాదు, ఫస్ట్ సస్టైనబిలిటీ అనాలి. ఆవుకి ఏంటంటే కాపాడాలి, కాపాడాలనే ఉద్దేశంతో నేను ఏం లేదు పిడక కాల్చిన కొంచెం తక్కువైనా ఇబ్బంది అయినా, ఇప్పుడు వాళ్ళు ఉన్నారు ఒక 5 ఆవులు ఉన్నాయనుకోండి, అప్పుడు మీరేం చేయాలి, ఈ కట్టెలు చిన్న పీవీసీ పైపు 6 ఇంచెస్ పైప్లో సగానికి కోసిస్తే మీకు ఇలాంటి కట్టెలు తయారైపోతాయి. 1 లక్ష చేయండి. ఇప్పుడు ఎండాకాలమే కదా, మొత్తం అంతా ఖాళీగా ఉన్నప్పుడు రోజు లేదు. ఇందులో మిషన్స్ కూడా వచ్చేసినాయి, 35,000 నుంచి 70,000 వరకు ఉంటుంది మిషన్. ఒకసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నాం అనుకోండి, అసలు ఇది నిత్యావసర వస్తువుల్ని మీరు ఒక చిన్న ట్రాక్ మారుస్తున్నారు. ఏంటి, చెక్క అనే ప్లేస్లో మనం ఈ ఆవు పేడ పిడకలు వాడుతున్నాం. చెక్క ఎక్కడైతే వాడుతున్నాం అన్నిటి దగ్గర వాడుకోవచ్చు. జిలేబీ తయారు చేస్తాడు, వాడి దగ్గర వాడుకోవచ్చు. మళ్ళీ అదే భస్మాన్ని మళ్ళీ మీరు పంట పొలాలకు వేసుకోండి, అది ఇంకా బాగా పనికి వస్తుంటుంది. ఇలాంటి కమర్షియల్ వైబిలిటీ కూడా చాలా చేసుకోవచ్చు అండి. చేస్తున్నాం, దానికి తగ్గట్టుగా ట్రైనింగ్ ఇస్తున్నాం అందరికీ. సో ఇవన్నీ వాడాలి అనే ఉద్దేశంతోనే చెప్తా ఉన్నాం అండి.
ఓకే. ఇక అంటే మార్కెటింగ్ గురించి అంటే మౌత్ పబ్లిసిటీ అనేది ఇంపార్టెంట్. ఒకరి నుంచి ఒకరికి వెళ్తేనే ఇది. అండ్ దాంతోపాటు ఆవును కాపాడుకోవడం కూడా ఇంపార్టెంట్.
ఇప్పుడు చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్.
సస్టైనబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువ ఇబ్బంది అయిపోతుంది, కాపాడమే చాలా ఇబ్బంది అయిపోతుంది. సో దానికి అంటే అది విలువ దాన్ని ఉంటారు అందరూ ఇంట్లో. ఏంటంటే ఒకప్పుడు ఇంట్లో భాగంగా ఉండేవి, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా ఉండేవి. ఇప్పుడు ఎట్లా మారిపోతుంది అంటే కంప్లీట్లీ అది దాన్ని మెయింటైన్ చేయడం కష్టం అన్నట్టు పాల ఉత్పత్తి అనేది మనం ఎక్కువ చూసుకుంటున్నాం. నేను పాలకు సంబంధించింది ఏం లేదు, ఒక నెయ్యి సంబంధించి అంటే ఇది పేడ రిలేటెడ్లో వేస్ట్గా ఉదయం నుంచి సాయంత్రం వరకు అది ఇస్తుంటే అది మోర్ దాన్ 10-15 కేజీలు ఇస్తుంటుంది. దాన్ని మనం ఎలా డైవర్ట్ చేస్తున్నాం? ఇప్పుడు ఇందులో దోమలు పిడకలు తయారు చేసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ దేవుడికి పిడకలు తయారు చేసుకోవచ్చు, ఎన్నో రకాలు తయారు చేసుకోవచ్చు పిడకలు రిలేటెడ్.
ఓకే.